గత దశాబ్ద కాలం ఏ అధికారాన్ని అంటుపెట్టుకొని దౌర్జన్యాలతోని మళ్ళా టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదైతుందో, మళ్ళా congress పార్టీ ముసుగులో ఏదైతుందో, మన రాజ్యాధికారాన్ని చేజిక్కించుకునే ప్రయత్నం చేసేటువంటి జాగ్రత్త.
జీవన్ రెడ్డి గారిని సూటి ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, మీరు కండువా కప్పి పార్టీలో చేర్చుకున్నప్పుడు మీకు ఇవన్నీ జ్ఞాపకం రాలేదా? మీరు పార్టీలో జాయిన్ చేసుకున్నప్పుడు
మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలపై jagtial ఎమ్మెల్యే సంజయ్ కుమార్ స్పందన. పార్టీ సభ్యత్వం తీసుకోలేదు, కానీ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానంటున్న ఎమ్మెల్యే సంజయ్ కుమార్. 10 ఏళ్లు congress కార్యకర్తలను వేధించి కేసులు పెట్టిన అధికారాన్ని అడ్డుపెట్టుకుని దౌర్జన్యాలు చేసిన అధికారం పోగానే మళ్లీ congress లో చేరాడని, congress కార్యకర్తల రాజ్యాధికారాన్ని చేజిక్కించుకుంటున్నాడని, congress ముసుగులో మళ్లీ పెత్తనం చేస్తున్నాడని ఎమ్మెల్యే Dr.Sanjaykumar పై మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సోమవారం డిచ్పల్లిలో జరిగిన జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో మండిపడ్డారు. రాష్ట్రంలో కార్యకర్తల శ్రమ ఫలితంగానే congress కు అధికారం దక్కిందని, 10 ఏళ్లు పెత్తనం చెలాయించిన brs నేతలు అధికారం పోగానే మళ్లీ congress లో చేరుతున్నారని మండిపడ్డారు. ఈ వ్యాఖ్యలపై ఎమ్మెల్యే Dr.Sanjaykumar మంగళవారం మధ్యాహ్నం 1:30 గంటల ప్రాంతంలో అంతర్గాంలో జరిగిన ఒక కార్యక్రమం అనంతరం స్పందించారు. జీవన్ రెడ్డిని సూటిగా అడుగుతున్నానంటూ తన ఎన్నికల సమయంలో తమ brs నాయకులను congress పార్టీలో చేర్చుకోలేదా అని ప్రశ్నించారు. మీరు చేస్తే ఒప్పు, మేము చేస్తే తప్పు అన్నట్టు మాట్లాడారు.
గత దశాబ్ద కాలం ఏ అధికారాన్ని అంటుపెట్టుకొని దౌర్జన్యాలతోని సామాన్య ప్రజానీకంపై, congress పార్టీ కార్యకర్తలపై దాష్టికానికి పాల్పడ్డారో, మళ్ళా టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదైతుందో, మళ్ళా congress పార్టీ ముసుగులో ఏదైతుందో, మన రాజ్యాధికారాన్ని చేజిక్కించుకునే ప్రయత్నం చేసేటువంటి జాగ్రత్త.
congress పార్టీ, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం.
ఇవాళ రాష్ట్రంలో congress పార్టీ అధికారం ఇది కేవలం congress పార్టీ కార్యకర్తల శ్రమ ఫలితం. congress పార్టీ కార్యకర్తల శ్రమ 10 సంవత్సరాల శ్రమకు ప్రతిరూపం ఏదైతుందో ఇక్కడ రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పాటైంది.
చూడండి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంతో కలిసి పనిచేయాలన్నారు. మేము కలిసి పనిచేస్తాము, ఎందుకంటే ప్రభుత్వం పటిష్టంగా ఉండాలి అని చెప్పి ఆలోచనతో వారు నియోజకవర్గ అభివృద్ధి కావాలని చెప్పి మేము ఆలోచించాం. నేను ఈరోజు జీవన్ రెడ్డి గారిని సూటి ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, అసెంబ్లీ ఎలక్షన్లో మిమ్మల్ని మా నాయకులు ప్రజలు ఓడగొట్టిన తర్వాత మళ్ళీ congress పార్టీ మీకు ఎంపీ టికెట్ ఇచ్చినప్పుడు ఎంతమంది brs నాయకులను మీరు కండువా కప్పి చేర్చుకోలేదండి? అంటే మీరు కండువా కప్పి పార్టీలో చేర్చుకున్నప్పుడు మీకు ఇవన్నీ జ్ఞాపకం రాలేదా? పాత congress నాయకులు మా నారాయణ రెడ్డి అనను ఇట్లాంటి వాళ్ళందరూ పాత వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి ఆలోచన రాలేదా? ఇద్దరు ఎంపీపీలను చేసుకున్నారు, మున్సిపల్ చైర్మన్ చేసుకున్నారు, దాదాపు 20 మంది పైన సర్పంచులు మీకు వ్యతిరేకంగా పనిచేసి నాకు పనిచేసిన వాళ్ళను మీరు మీ ఎంపీ ఎలక్షన్లు అప్పుడు చేసుకున్నారు.
పిఎస్సిఎస్ చైర్మన్లను చేర్చుకున్నారు, డైరెక్టర్లను చేర్చుకున్నారు, ఎంతోమంది వివిధ కుల సంఘాల పెద్దలు చేర్చుకున్నారు. మరి అప్పుడు 2023 ఎలక్షన్లో నాకు పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చిన నాయకులను మీరు ప్రభుత్వం వచ్చిందని చెప్పి మీకు అన్ని రకాల చూసుకుంటామని చెప్పి మీ ఎంపీ ఎలక్షన్లప్పుడు మీరు పార్టీలో జాయిన్ చేసుకోలేదా? అంటే మీరు చేసుకుంటే, మీరు పార్టీలో జాయిన్ చేసుకుంటే ఒకటి, లేదా కొందరికి మరి ఇంకా మేము సభ్యత్వం ఏం తీసుకోలేదు కానీ ప్రభుత్వంతో మమ్మల్ని కలిసి పనిచేస్తే తప్పు అయిపోతుందా? ఇది నేను జీవన్ రెడ్డి గారు సూటిగా ప్రశ్నిస్తున్నా. ఎందుకంత అసహనం వ్యక్తం చేస్తున్నారు పెద్దలు? వారు ఈ వయసులో చాలా, నేను వారికి నీతులు చెప్పాల్సింది కాదు, వారే అన్నారు కొన్ని గ్రామాలలో ఇదే చివరి ఎలక్షన్, వచ్చే ఎలక్షన్ వరకు అని చెప్పి ఇక కొన్ని మాటలు అన్నారు. మరి ఇదే చివరి ఎలక్షన్ అని పోయిన ఎంపీ ఎలక్షన్ అన్నప్పుడు మున్ముందు పార్టీ బలోపేతంగా ఉండాలని congress అధిష్టానం ఆలోచిస్తుంది, దాంట్లో తప్పేమున్నదని నేను అడుగుతా ఉన్నా.